సీనియర్ 8వ తేదీ. వద్దు, ఇంకా నాలుగు బళ్ళు, ఇంకా తొమ్మిది జతలు మిగిలినాయి. రెండు బళ్ళు. ఇంకా కసలేసి బొమ్మ గిన్నెలు మామిడి చెట్టు వస్తాయని అన్ని వచ్చినాయి. మామిడి చెట్టు అది పథకం గొంతులోకి వేసేది రైతుకి. మళ్ళీ 20 మజ్జిగ ప్యాకెట్లు, 20 మజ్జిగ ప్యాకెట్లు.
కొవ్వూరి శివశంకర్ గారిని, దాసరి ప్రసాద్ గారిని జత యజమాని సత్కరించి నాప్కిన్ మరియు గిఫ్ట్ మామిడి.
మధ్యాహ్నం 10, మధ్యాహ్నం 10, నైట్ 10.
SRK bull channel hi Karthik.
గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. గౌరవ కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 21వ జత బయలుదేరి రావాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, గుంటూరు జిల్లా వారి జత, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 27 జత రావాలి. కోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. తీసుకురావాలి మీ జతని. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జెండా ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, కౌంటర్ టచ్ చేయకూడదు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు చేపంగులూరు, గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 21వ జత వారు వచ్చి కార్యకర్తలు రెడీగా ఉండాలి, రావాలండి. 5 నిమిషములు ఉన్నది, 5 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు చేపంగులూరు, గౌరు కార్తికేయ గారు మాసాయిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జెండా ఒక చేతితో క్రమశిక్షణ పాటించాలి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 261 అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 290 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 261 అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. 290 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో 261 అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో, మూడవ స్థానంలో కొనసాగాలంటే 290 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది.
అవుతుంది.
గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు సిరుపూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, బాపట్ల జిల్లా, గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2831 అడుగు. 2831 అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.